నమస్తే, ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ముఖ్యంగా మన ఊరు మన ముచ్చట్లు యూట్యూబ్ ఛానల్ కూడా స్వాగతం, సుస్వాగతం. మరి మనం ఇక్కడ గోశాల దగ్గర ఉన్నాం, మాదే. మరి ఇప్పటి వరకు నేను చాలా రిస్క్ తీసుకొని కొన్ని వీడియోలు తీయడం జరిగింది. రిస్క్ అంటే ఇగో ఇంత పని ఉంటుంది, ఆవుల పని మీరు చూస్తున్నారు. మా గడ్డి, మా పొలం, ఇదంతా చాలా పని ఉంటుంది, వ్యవసాయం పని. ఇంత పనిని కూడా వదిలేసి వీధి నాటకాల కోసం, ఆధ్యాత్మికత కోసం గత సంవత్సరం పొడుగు తిరగడం జరిగింది. ఇక సందర్భాన్ని బట్టి తిరుగుతానో లేదో కూడా తెలియదు. అంటే పని ఒత్తిడి, ఇంకా అట్లా అనమాట. పని ఒత్తిడి, పని భారం ఎక్కువ అవుతుంది. ఇన్ని రోజులు తిరిగాను. ఈ తిరగడానికి ప్రధానమైన కారణం ఇంత పని, ఈ ఆవుల పని. ఇంకొక ఆవును కూడా తీసేసాను, రేపు ఆవుల గురించి చూపిస్తాను. ఒక 5-6 ఆవుల పని, వాటికి సొప్ప ఇవ్వడం, మేత ఇవ్వడం, మిగతా నీళ్ళు, పొలాన్ని చూసుకోవడం, ఇవన్నీ కూడా నేను మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ పెట్టి ఏం సాధించానో ఏం సాధించలేదో నాకైతే తెలియదు. కొంతమంది కళాకారులను పరిచయం చేసుకోవడం జరిగింది, కొంతమంది ఆత్మీయులను కలవడం జరిగింది, కొన్ని ఊళ్ళు తిరగడం జరిగింది. ఇకపై ఆ ఊళ్ళు తిరుగుతానా తిరగనా అనేది ఇంకా సందిగ్ధంగానే ఉంది. ఆ భగవంతుని అనుగ్రహం, మీ అనుగ్రహం ఉంటే, మీ ప్రేమ ఆప్యాయత ఉంటే, భగవంతుని చూపు నా పైన ఉంటే తిరిగే ప్రయత్నమే చేస్తాను, విరమించుకోను పూర్తిగా. కాకపోతే ఈరోజు మీకు ఒక చిన్న విషయం చెప్పడానికి వచ్చాను. దాదాపు మన ఊరు మన ముచ్చట్లో చాలా వీడియోలు, ఆట వీడియోలు ఉన్నాయి, భజన కార్యక్రమాలు ఉన్నాయి. అయితే ఇన్ని వీడియోలు తీయడం, ఈ ఛానల్ మొత్తం కూడా నేను ఈరోజు ఇంత పని ఉంటే ఒక్కొక్క ఊరు ఆర్డర్ నైట్ అంతా ఉండి పొద్దంతా కూడా సరిగ్గా పని చేయలేకపోవడం, ఇంటికి వచ్చి కూడా నైట్ అంతా నిద్ర కాసి ఏం చేయలేకపోవడం, మళ్ళీ పొద్దున్నే రావాలి, వచ్చి కూడా నేను ఏం పని అందరూ ఏమనుకుంటారంటే నువ్వు నైటే కదా వీడియోలు తీసేది, నీకు ఇంత డబ్బులు అవసరం అన్న వాళ్ళు ఉన్నారు. నైటే కానీ మార్నింగ్ ఏం పని, ఉదయం ఏం పని చేయలేం కదా, ఇంటికి వచ్చి పడుకోవడం, మళ్ళీ సాయంత్రం మళ్ళీ వెళ్ళడం, దగ్గర ఉంటే అలా చేశాను, దూరం ఉంటే అక్కడే ఉన్నాను కూడా. అయితే ఇన్ని వీడియోలు నేను చేయడానికి అందులో నా కష్టం కన్నా ఎక్కువ ఈ ఛానల్ ముందుకెళ్ళడానికి, ఇన్ని వీడియోలు చిత్రీకరించడానికి మీరు ఇచ్చిన డబ్బులో నేను పడ్డ కష్టమో కాదండి, ఆ భగవంతుని అనుగ్రహం, ముఖ్యంగా మా ధర్మపత్ని మా ధర్మపత్ని, మా జీవిత భాగస్వామి, మా రమాదేవి గారు ఎంతో కష్టపడి, అది మాటల్లో చెప్పలేనంత కష్టం. ఎందుకంటే ఒక మగవాడిగా నేను చేయవలసిన పనులన్నీ నేను ఊళ్ళపోటు తిరిగితే తను రిస్క్ తీసుకొని చేసింది. కావున రిస్క్, చాలా రిస్క్, హెవీ రిస్క్. పాలు తీసుకెళ్ళడం, ఇలా రకరకాల ఇబ్బందులు పడ్డాయి. ఎందుకంటే ఒక ఛానల్ పెట్టాలి, ఊళ్ళు తిరగాలంటే కూడా అంత ఈజీ కాదు, అంత ఆషామాషి కాదు. అంత ఆషామాషి కాంది నిన్ను ఎవరు పెట్టమని అని అడిగే వాళ్ళు కూడా ఉంటారు. కానీ తపన, ఏదో ఒకటి చేయాలనే ఆలోచన. ఇప్పటి వరకు ఈ వీడియోలు, ఈ దేవుని నాటకాలు, ఈ భజన కార్యక్రమాలు అన్నీ కూడా ఈ మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ మొత్తాన్ని కూడా ఇప్పటి వరకు జరిగిన అన్నిటిని కూడా మా ధర్మపత్ని, మా జీవిత భాగస్వామి రమాదేవి గారికి అంకితం చేస్తున్నాను. ఎందుకంటే చాలా కష్టపడింది. ఇకపై నేను వెళ్ళాలంటే కూడా కొంచెం ఇబ్బందే, మరి అయినా ప్రయత్నం చేస్తాను. మరి వీడియో లైక్ చేయండి. ఏవేవో పిచ్చి పిచ్చి వీడియోలన్నీ లైక్ చేస్తారు. మరి ఇలాంటి వీడియోలు కూడా ఇష్టపడండి, పంచండి 10 మందికి. షేర్ అంటే పంచడం కదా, ఇంగ్లీష్లో షేర్ అంటే మిగతా వాళ్ళకు, నేను తెలుగులో పంచడం అంటాను. 10 మందికి పంచండి. జై శ్రీరామ్. మరొకసారి మా ధర్మపత్నికి, మాకు, మా కుటుంబ సభ్యులకు ఆ ఈశ్వరుని అనుగ్రహం కలగాలని, ఆ ఈశ్వరుని అనుగ్రహం ఉంటే తప్పకుండా అన్ని ఊళ్ళు మరి నేను తిరిగే ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా మీరు కూడా మీ విలువైన కామెంట్ల వ్యాఖ్యలు కింద పెట్టే ఉంటుంది, అందులో తెలియజేయండి. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత. ఈ రోజుకు చాలు, రేపు మళ్ళీ కలుసుకుందాం.